హలో అండి, welcome to DK's World. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ అయిన Veg Rolls ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగా నచ్చుతాయి. బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటాయి, డిన్నర్కైనా బాగుంటుంది, లేదంటే స్నాక్ లాగైనా దీన్ని అయితే ఇలాగ Veg Rolls చేసి చిన్నపిల్లలకి ఇస్తే చాలా బాగా తింటారు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక ఆనియన్, టమోటా, ఒక క్యారెట్, ఒక ఆలు, అలాగే ఒక క్యాప్సికమ్. ఇక్కడ నేనైతే 2 రోల్స్ చేస్తున్నాను కాబట్టి అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి. వీటిని అయితే ఫస్ట్ అన్నీ పొడుగ్గా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే రోల్స్కి అంతగా బాగుండదు. నిలువుగా బాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా ప్యాన్లో ఆయిల్ వేసేసి ఒక 5-6 వెల్లుల్లిని ఇలాగా ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసి వేయండి. ఇలాగా అల్లం లేదంటే వెల్లుల్లి ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వెల్లుల్లి వేసాను. అవి వేసిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసి బాగా మగ్గిపోయేంత వరకు అయితే అలా ఫ్రై చేసేసి ఇందులోనే నెక్స్ట్ ఆలు అలాగే క్యారెట్, క్యాప్సికమ్ మూడు ఒకేసారి వేసేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా మగ్గిపోతాయి. ఇక్కడ సాల్ట్ వేసేది స్కిప్ అయిపోయింది, అందుకే చెప్తున్నాను. సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఇలా మూడు వేసేసి ఒక 1 or 2 minutes అలాగా ఫ్రై చేసిన తర్వాత ఫైనల్గా టమోటా కూడా వేసేసి మూత మూసి ఒక 3 to 4 minutes అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. మరీ పూర్తిగా మగ్గనవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే వెజ్ రోల్స్కి బాగుంటాయి. ఆ వేడికే ఈజీగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో కారంకి తగినంత కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ వేసేయండి. ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ వేయలేదు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ఒక నిమిషం అయితే ఇలా ఫ్రై చేసేసుకొని దింపేసుకున్న తర్వాత చపాతీస్ అయితే చేసేసుకొని దానిపైన టమోటా సాస్ అయితే ఇలాగా చపాతీకి అంతా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకొని మిడిల్లో మనం తయారు చేసి పెట్టుకున్న Veg Roll stuff ఉంది కదా, ఇలాగైతే మిడిల్లో పెట్టేసుకొని దీనిపైన మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు చపాతీ చేసుకునేటప్పుడు ఆయిల్తో కాకోకుండా బటర్తో అయినా కాల్చుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే నార్మల్గా ఆయిల్తోనే కాల్చాను. ఇలాగా చీజ్ అయితే తురిమేసుకొని ఇలాగ రోల్స్ లాగా చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయి. 10 నిమిషాల్లో ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయొచ్చు. ఎప్పుడైనా క్విక్గా టేస్టీగా తినాలి అనిపిస్తే ఇలాగ బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా మనమైతే ఇలాగ Veg Rolls అయితే రెడీ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా దీన్ని బాగా లైక్ చేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింటే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను చేసే వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. Please press the bell icon and thank you for watching and subscribe to my channel.